గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో నీటి కోసం గ్రామస్తులు, మహిళలు రోడ్డెక్కారు. గుంటూరు-పర్చూరు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రెండు నెలల నుంచి నీటి సరఫరా సక్రమంగా లేదని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదన్నారు. చెరువులు పూర్తిగా ఎండిపోయి తాగునీటి ఎద్దడి నెలకొందని, వాడకాలకు కూడా నీటిని కొనుక్కునే పరిస్థితి దాపురించిందన్నారు. కలెక్టర్ వచ్చి చెరువుకు నీరు ఇప్పించే ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తే తప్ప ఆందోళన విరమించే ప్రసక్తే లేదంటూ భీష్మించి కూర్చున్నారు.
అందరికి బాగానే ఉండి ఒక పత్తిపాడుకి తప్పితే, పత్తిపాడు మండలానికి తప్ప చెరువుకు నీళ్లు లేవు. నీళ్లు చెరువులోకి నీళ్లు వస్తేనే ఇక్కడ వాళ్ళు టెంట్ తీసేది, మనుషులు లెగిసేది. రెండు నెలల బిట్టి లేవు, రెండు నెలల బిట్టి నీళ్లు లేవు అసలు. కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కొచ్చుకుంటున్నారు, కొనుక్కోలేని వాళ్ళు వారానికి కూడా స్నానం చేయటంలా. ఎవరు రాట్లా, వచ్చినా ఎవడు కాడి పట్టించుకోవటంలా.
నీళ్లు చెరువులో నీళ్ళు లేక రెండు రెండు నెలలైనాయి. తాగునీరు లేకపోతే ఎక్కడో బోర్లు ఉన్న కాడ తెచ్చుకోవటం, ఊరుకోవటం అంతే. ట్యాంకర్లు వస్తున్నాయి కానీ ఎక్కడ అంత ఊరు మీద సరిపోవు కదా ట్యాంకర్లు. కొనుక్కోవటం అంటే కొనుక్కుంటున్నారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. ట్యాంకర్లు పెట్టుకొని తెచ్చుకునే లేని వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ముతకోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ తెచ్చుకుంటున్నారు. రెండు నెలల బట్టి ఇదే సమస్య. మా డిమాండ్ చెరువుకు నీళ్లు కావాలి. కలెక్టర్ వచ్చి మాకు హామీ ఇస్తేనే మేము ధర్నా విరమిస్తాం.
కనీసం నీళ్ల సదుపాయం కూడా కల్పించకపోతే ఎట్లాగా? మరి మా సమస్య ఎవరు తీరుస్తారు? అందుకని కలెక్టర్ గారు రావాలి, మా సమస్య తీర్చాలి, మా చెరువుకు నీళ్లు రావాలి. అప్పుడు దాకా లేచే పనే పనేనే లేదు.
మాకు చెరువుకు రావట్లేదండి. మాకు నీళ్ళతో ఇబ్బందిగా ఉంది. మాకు నీళ్లు కావాలి. నీళ్లు మాకు చెరువుకు మాత్రం నీళ్ళు వచ్చిన దాకా మేము లెగము.